లెజెండరీ కింగ్ ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన చిత్రం చావా. ఇటీవలే విడుదలై బాక్సాఫీస్ వద్ద సంచలనం నమోదు చేసింది ఈ సినిమా. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు ఛత్రపతి శివాజీ. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీస్పురా, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించారు. తన గురువు సమర్థ రామదాసు, తల్లి జిజియాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నారు శివాజీ. స్వశక్తితో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన శివాజీ గురించి చరిత్రకు తెలియని, నమ్మశక్యం కాని నిజాలు ఎన్నో ఉన్నాయి. మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి పలు ఆసక్తికర విషయాలు ఈరోజు మనం తెలుసుకుందామా? అన్ని మతాలను గౌరవించిన రాజుల్లో శివాజీ ఒకరు. ప్రతాప్గఢ్లోని అఫ్జల్ ఖాన్ సమాధిని కూలగొట్టేందుకు హిందూ కార్యకర్తలు గతంలో ప్రయత్నించారు. అయితే శివాజీనే స్వయంగా దాన్ని నిర్మించాడన్న విషయం వెలుగులోకి రావడంతో వారు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. తన హయాంలోని సైన్యం, పరిపాలన, వివిధ శాఖల్లోని ఉద్యోగుల కూర్పు చూస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. మతం ప్రాతిపదికన కాకుండా మానవీయ విధానాలతో శివాజీ పరిపాలన సాగించారు. సైన్యం, అధికారుల నియామకాల్లో మతాన్ని ప్రాతిపదికగా తీసుకోలేదు. అతని సైన్యంలోని మూడో వంతు మంది ముస్లింలే ఉంటారు. శివాజీ నావికాదళ అధిపతి సిద్ది సంభాల్. అందులో ఎక్కువ మంది సైనికులు కూడా ముస్లింలే. ఇతర మతాల పెద్దలను శివాజీ ఎంతో గౌరవించేవారు. హజ్రత్ బాబా యాకుత్ బహుత్ తొర్వాలే పట్ల శివాజీకి చాలా గౌరవభావం ఉండేదట. ఈ క్రమంలో ఆయనకు జీవితాంతం పింఛను అందేలా ఏర్పాటు చేశారు శివాజీ. అలాగే ఫాదర్ అంబోస్ పట్ల కూడా ఆయనకు అదే విధమైన గౌరవం ఉండేది. గుజరాత్ దాడిలో ధ్వంసమైన చర్చ్ పునర్నిర్మాణానికి శివాజీ సహాయం అందించారు. తన రాజధాని రాయగఢ్లో ముస్లింలు నమాజ్ చేసుకునేందుకు ప్రత్యేకంగా మసీదు నిర్మించారు. యుద్ధ సమయంలో చేతికి చిక్కే ముస్లిం మహిళలు, పిల్లల పట్ల దురుసుగా ప్రవర్తించవద్దని తన సైన్యానికి శివాజీ ఆదేశాలు ఇచ్చారు. అలాగే తన రాజ్యంలోని మసీదులు, దర్గాలకు రక్షణ కల్పించారు. ఎవరికైనా ఖురాన్ దొరికితే దాన్ని చాలా గౌరవంగా తీసుకుని ముస్లింలకు అప్పగించాలని సైనికులను కోరారు శివాజీ. బసేన్ నవాబ్ కోడలి పట్ల శివాజీ చూపిన గౌరవం ఎనలేనిది. దోపిడీలో భాగంగా ఆమెను సైనికులు శివాజీకి అర్పించేందుకు ప్రయత్నించారు. అప్పుడు శివాజీ ఆమెను ఎంతో గౌరవంగా చూసి క్షమించాలని కోరారు. అలాగే ఆమెను ఇంటి వరకు సురక్షితంగా సాగనంపి రావాలని తన సైనికులను ఆదేశించారు. అఫ్జల్ ఖాన్ను శివాజీ హత్య చేయడాన్ని చరిత్ర వక్రీకరించి చూపించింది. ఆదిల్ షా రాజులకు శివాజీకి ఏళ్ల తరబడి యుద్ధం కొనసాగుతోంది. అఫ్జల్ ఖాన్ ఆదిల్ షా రాజ్యానికి ప్రతినిధిగా శివాజీతో పోరాడారు. చర్చల పేరుతో శివాజీని తన గుడారానికి ఆహ్వానించి చంపడానికి అఫ్జల్ ఖాన్ కుట్ర పన్నాడు. అయితే ఈ విషయం కూడా ఒక ముస్లిం ద్వారానే శివాజీకి తెలిసింది.
రస్తిం జమాన్ సూచన మేరకే శివాజీ ఇనుప పంజాలు ధరించి అఫ్జల్ ఖాన్ను వధించాడు. శివాజీని కుట్రతో చంపాలని అఫ్జల్ ఖాన్కు సూచించింది హిందూ అయిన కృష్ణాజీ భాస్కర్ కులకర్ణి. కానీ ఈ విషయం పెద్దగా వెలుగు చూడలేదు. గత శుక్రవారం మంచి అంచనాల మధ్య విడుదలైన Hindi cinema Chhaava. Legendary king Chatrapathi Shivaji తనయుడు సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన చిత్రమిది. ఇటీవలే విడుదలై బాక్సాఫీస్ వద్ద సంచలనం నమోదు చేస్తున్న చావా నిజంగా జరిగిన కథ. చరిత్ర పుటల్లో నుంచి కొన్ని పుస్తకాలు ఆధారం చేసుకుని ఈ సినిమాను రూపొందించారు. అయితే ఎన్నో పదుల సంవత్సరాల విషయాన్ని క్లుప్తంగా 2.5 గంటల నిడివి ఉన్న సినిమాలో చూపించాలి అంటే చాలా కష్టం. అయితే చరిత్రలో ఉన్నది ఉన్నట్టుగా కాకుండా కొంత సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నారు. మరి ఉన్నది ఉన్నట్టు ఛత్రపతి సంభాజీ జననం నుంచి మరణం మధ్య కాలంలో ఏం జరిగింది, మరాఠా సామ్రాజ్యానికి మొఘలులకు మధ్య వైరం ఎలా కొనసాగిందో ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. మరాఠా సామ్రాజ్యం యొక్క రెండవ పాలకుడు మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు అతని మొదటి భార్య సాయిబాయి యొక్క పెద్ద కుమారుడు సంభాజీ బోంసాలే 1657 మే 14న పూణే సమీపంలోని పురందర్ కోటలో జన్మించారు. 1659లో సాయిబాయి మరణం తరువాత అతను ఛత్రపతి శివాజీ మహారాజ్ తల్లి బీజాబాయి చేత పెంచబడ్డారని చెబుతారు. సంభాజీ తన 9 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అంబర్ రాజా జైసింగ్ రాజభవనంలో రాజకీయ బందీగా నివసించడానికి పంపబడ్డారు. దీనికి గల కారణం 1665లో మొఘలులతో సంతకం చేసిన పురందర్ ఒప్పందాన్ని పాటిస్తానని హామీ ఇచ్చిన క్రమంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇలా చేయాల్సి వచ్చింది. ఆ విధంగా 1666లో ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు సంభాజీ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఆస్థానంలో హాజరయ్యారు. ఔరంగజేబు వారిద్దరిని గృహ నిర్బంధంలో ఉంచాడు. అయితే 2 నెలల తర్వాత తండ్రి కొడుకులు అక్కడి నుంచి తప్పించుకున్నారు. అనంతరం రెండు వైపులా రాజీ కుదిరింది. ఆ తరువాత 1666 మరియు 1670 మధ్య కాలంలో కొంతకాలం ఈ స్నేహం కొనసాగింది. ఈ కాలంలో బీజాపూర్ సుల్తాన్కు వ్యతిరేకంగా మొఘలులకు మద్దతు ఇవ్వడానికి సంభాజీ తన తండ్రితో కలిసి పోరాడాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ 1680 ఏప్రిల్లో మరణించిన తరువాత సంభాజీ సవతి సోదరుడు రాజారాంను రాజుగా పట్టాభిషేకం చేయడానికి మరాఠా ఆస్థానంలోని కొంతమంది మంత్రులు ప్రయత్నాలు చేశారు. రాజారాం ఛత్రపతి శివాజీ మహారాజ్ భార్య సోయారాబాయికి రెండవ కుమారుడు. అయితే సంభాజీ ఆ కుట్రను గ్రహించి పన్హాలా మరియు రాయ్గఢ్ కోటలను స్వాధీనం చేసుకున్నారు. అలా 1680 జూలై 20న సంభాజీ ఛత్రపతిగా పట్టాభిషేకం చేయబడ్డారు. సింహాసనాన్ని అధిరోహించిన తరువాత సంభాజీ వివిధ పొరుగు రాజ్యాలపై తన సైనిక ప్రచారాలను ప్రారంభించాడు. అయితే తన తండ్రిలా కాకుండా సంభాజీ తన సైనికులకు జయించిన ప్రాంతాలను దోచుకోవడానికి అనుమతించాడు. ఈ క్రమంలో బుర్హాన్పూర్ పై దాడితో మొఘలులతో తరచుగా ఘర్షణలు జరిగేవి. జంజీరాలోని సిద్ధీలతో మరియు గోవాలోని పోర్చుగీసులతో కూడా సంభాజీకి ఘర్షణలు జరిగాయి. ఆంగ్లేయుల ఆయుధాలు మరియు గన్ పౌడర్ అవసరాన్ని గ్రహించి 1684లో ఆంగ్లేయులతో ఒక ఒప్పందంపై సంతకం చేశాడు సంభాజీ. అంతేకాదు, చిక్కదేవరాజా వడియార్ పాలించిన మైసూర్ను కూడా సంభాజీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. 1687లో మరాఠాలు మరియు మొఘల్ దళాల మధ్య మహాబలేశ్వర్ దట్టమైన అడవులలో యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో మొఘలులు ఓడిపోయినప్పటికీ మరాఠాలు తమ సైన్యాధ్యక్షుడు హంబిరావ్ మోహితేను కోల్పోయారు. ఇది వారికి పెద్ద దెబ్బగా మారింది. సంభాజీ స్థానం బలహీనపడింది మరియు అతని సొంత సభలోని వ్యక్తులు మరియు కుటుంబంలోని వ్యక్తులు అతనిపై నిఘా పెట్టసాగారు. అయితే ఛత్రపతి శివాజీ మరణం తర్వాత మొఘలులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇక తమ రాజ్య స్థాపనకు అడ్డే లేదని అనుకుని హిందుస్థాన్ మొత్తాన్ని తమ వశం చేసుకోవాలని బయలుదేరగా వారికి ఛత్రపతి సంభాజీ అడుగడుగునా అడ్డుపడుతూ వచ్చారు. తన భార్య యేసుభాయితో కలిసి ఒక పక్క తమ రాజ్యాన్ని సంరక్షిస్తూనే మరొక పక్క స్వరాజ్య స్థాపన కోసం తాను చేయాల్సినవన్నీ చేశారు సంభాజీ. అయితే మొఘలులకు సంభాజీ అడ్డుగా ఉన్నాడని భావించి అతని అడ్డు తొలగించే ప్రయత్నం చేశారు. అయితే ఎదురుగా వచ్చే వారిని ఎన్ని లక్షల మందినైనా ఎదుర్కోగల సత్తా ఉన్న సంభాజీ వెన్నుపోటును గ్రహించలేకపోయారు. ఈ క్రమంలో 1689 ఫిబ్రవరిలో సంభాజీ తన 25 మంది సలహాదారులను ఔరంగజేబు సేనాని ముకర్రబ్ ఖాన్ సంగమేశ్వర్ వద్ద కుట్ర చేసి బంధించాడు. బందీలుగా ఉన్న వారిలో సంభాజీ సన్నిహిత స్నేహితుడు కవికలాష్ కూడా ఉన్నారు. వారిని ఒంటెలకు కట్టేసి రాళ్లు పేడా విసిరి తీవ్రంగా అవమానించారు. మరాఠా సామ్రాజ్యంలోని కోటలన్నింటినీ తనకు స్వాధీనం చేసి ఇస్లాంలోకి మారితే సంభాజీని వదిలేస్తానని బేరం పెట్టాడు మొఘల్ చక్రవర్తి. అయితే తన కంఠంలో ప్రాణముండగా మతం మారనంటూ శివుణ్ణి కీర్తించాడు సంభాజీ. దీంతో వారిని 40 రోజుల పాటు జైల్లో ఉంచి చిత్రహింసలకు గురిచేశారు. కనుగుడ్లు గోళ్లు పీకారు. బ్రతికుండగానే చర్మం మొత్తాన్ని ఒలిచేశారు. ఏం చేసినా తన మతం మారనని, ఒక్క కోటను స్వాధీనం చేయనని ధైర్యంగా చెప్పాడు సంభాజీ. అలా సంభాజీని 1689 మార్చి 11న తులాపూర్లో శిరచ్ఛేదనం చేసి ఉరితీశారు. అయితే అంతటితో ఔరంగజేబు కోపం చల్లారలేదు. సంభాజీ పార్థివ దేహాన్ని ముక్కలు ముక్కలు చేసి నదిలో పారేయమన్నాడు. అయితే అక్కడికి దగ్గరలోని వధు గ్రామస్తులు నదిలోకి దిగి సంభాజీ శరీర ఖండాలను వెతికి తీసి దొరికిన వాటిని అతికించి ఘనంగా అంతిమ సంస్కారాలు జరిపించారు. అయితే తన తండ్రికి ఛత్రపతి బిరుదం ఉన్నట్టే సంభాజీని ధర్మవీర్గా గౌరవిస్తారు. అయితే సంభాజీ మరణం తర్వాత ఆ సింహాసనాన్ని ఒకటవ రాజారాం భోంస్లే అధిష్ఠించారు.